విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం గజరాయిని వలసలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆ గ్రామస్తులు ఎడ్ల పందాలు పోటీలు నిర్వహించారు. పోటీలకు పదిహేను గ్రామాల నుంచి టీములుగా రైతులు పాల్గొన్నారు. ఏడు వందల యాభై కేజీల బండను ఎడ్లతో లాగించి పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బుడా చైర్మన్ తెంటు లక్ష్మనాయుడు పాల్గొని జెండా ఊపి ఎడ్ల పందాలు ప్రారంభం చేశారు. పాయింట్ ఒకటి ఐదు గ్రామాలకు చెందిన ఎడ్లు పాల్గొని తమ ప్రతిభ చాటాయి. ఈ కార్యక్రమానికి అతిథులుగా కారుణ్య ఫౌండేషన్, రోటరీ క్లబ్ అధ్యక్షులు జె సి రాజు, ఎరుకులపాక ఎంపీటీసీ, పాలవలస గౌరు, టీడీపీ ఫ్లోర్ లీడర్, గెంబలి శ్రీనివాసరావు, టీడీపీ వీర మహిళ, మానస, వైసీపీ టౌన్ ప్రెసిడెంట్, చోడిగంజి రమేష్ నాయుడు, సీనియర్ జర్నలిస్ట్, కందుల వాసు, ప్రజాశక్తి విలేకరి,జగదీష్ పెద్ద ఎత్తున ప్రజల పాల్గొని దిగ్విజయం చేశారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
చేసుకున్నందుకు. అలాగే ఎద్దుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నా అండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మ్యాటర్ కాదండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఊర్ల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా ఆల్ the best. అలాగే మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
చైర్మన్ మరియు కారుణ్య ఫౌండేషన్ చైర్మన్ బొబ్బిలి. ఈ రోజున విజయనగరం జిల్లా బాడంగి మండలం గజరాయన వలస గ్రామంలో మహా ఆనందమైనటువంటి పర్వదినాన్ని ఇక్కడ మేము చూస్తున్నాం. పదివేల మంది ప్రేక్షకులతో సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ సంక్రాంతి సంబరాల్లో మేము పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ గజరాయన
మాది విజయనగరం జిల్లా బాడంగి మండలం గజరాయన గ్రామం. ఈ గ్రామానికి నేను ఉప సర్పంచ్ని. ప్రతి సంవత్సరం కూడా ఈ నేటి తరం విద్యార్థులు కానివ్వండి, లేదా నేటి నేటి తరం ప్రజలు కానివ్వండి, వ్యసనానికి బానిసలయ్యే సమయంలో ఈ పండగలో ఎందరో జోదా జోదమాడి మద్యం తాగి ఎన్నో విధాలుగా చెడిపోతున్న ఈ మూడు రోజుల్లో ఈ గజరావణస గ్రామంలో అటువంటి వీటికి సమ త్రోవ లేకుండా ఈ గ్రామంలో ఫస్ట్ భోగి రోజు ఎద్దుల పందాలని, రెండో రోజు సంక్రాంతి రోజు కబడ్డీ అని, లెమన్ స్పూన్ అని, మ్యూజిక్ చైర్ అని లేడీస్ సంబంధించిన ఆటలు పెట్టడం, అలాగే కనుమ రోజు మరలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని లేదా రేలా రేలర్ అని పెట్టి ఈ గ్రామస్తులు ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళు, ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా ఈవెంట్ లో పాల్గొని ఒకరు పలకరించుకొని మరి కష్టసుఖాల్లో షేర్ చేసుకొని ఈ పండుగని ఒక మంచి వాతావరణంలో జరపడం అనేది ఈ గ్రామం తాలూకా ఆనవాయితీ.
ఎవరు నువ్వు? ఏ.
మరి పండగ అనేటప్పటికీ చాలా మంది జూదానికై అలవాటు పడతారు. మా గ్రామంలో అలాంటి జూదం లేకుండా విద్యార్థులు అందరూ కూడా సుమారుగా ముప్పై దినాల నుంచి కష్టపడి ఈ గ్రౌండ్ తయారు చేయడం కానివ్వండి, లేదా ఈ గ్రామంలోనే అటువంటి వ్యసనాలకి లోబడకుండా ఒక మంచి మార్గంలో వెళ్ళే విధంగా ఈ గ్రామంలో పెద్దలు ఈ గ్రామ విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఒక మంచి బాట వేయటం జరుగుతుంది. కాబట్టి.